అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ స్పీడ్ కు బ్రేక్ పడే పరిణామం చోటు చేసుకుంది. పోటీకి కమలా హ్యారిస్ అనర్హురాలంటూ సరికొత్త వాదన తెరపైకి వచ్చింది. దీంతో ఈసారి అధ్యక్ష ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. కాగా US National Federation of Republican Assemblies NFRA అనే సంస్థ కమలా హ్యారిస్ అనర్హురాలంటూ సరికొత్త వాదనను ప్రచారంలో పెట్టింది. సహజ పౌరసత్వం ఉన్నవాళ్లు మాత్రమే అధ్యక్ష పదవికి అర్హులని రాజ్యాంగం స్పష్టంగా చెబుతోందని దాని వాదన. అమెరికా పౌరసత్వం ఉన్న దంపతులకు ఈ గడ్డపై పుట్టిన వాళ్లను మాత్రమే సహజ పౌరులుగా రాజ్యాంగం నిర్వచిస్తోంది. 1857 నాటి ప్రఖ్యాత డ్రెడ్ స్కాట్ వర్సెస్ స్టాన్ఫోర్డ్ కేసులో అమెరికా సుప్రీంకోర్టు తీర్పు కూడా దీన్ని ధృవీకరిస్తోంది. ఈ నిర్వచనం ప్రకారం హ్యారిస్ తో పాటు నిక్కీ హేలీ, వివేక్ రామస్వామి వంటి వాళ్ళు కూడా అధ్యక్ష పదవికి అనర్హులే. ఈ కీలక మౌలిక ప్రాతిపదికను తుంగలో తొక్కుతూ డెమోక్రటిక్ పార్టీ హ్యారిస్ కు అధ్యక్ష అభ్యర్థిత్వం కట్టబెట్టిందనేది ఆరోపణ. మరోవైపు న్యాయ నిపుణులు మాత్రం ఈ వాదనను కొట్టిపారేస్తున్నారు. ఇది రాజ్యాంగానికి వక్రభాష్యమే. పైగా ఎన్ఎఫ్ఆర్ఏ ఉటంకిస్తున్న డ్రెడ్ స్కాట్ వర్సెస్ స్టాన్ఫోర్డ్ తీర్పు అమెరికా సుప్రీంకోర్టు చరిత్రలోనే అత్యంత చెత్త తీర్పుగా నిలిచిపోయింది. తల్లిదండ్రులకు అమెరికా పౌరసత్వం ఉందా లేదా అన్నదానితో నిమిత్తం లేకుండా ఈ గడ్డపై పుట్టే వారంతా దేశ పౌరులేనని ఆ తర్వాత సుప్రీంకోర్టు పలు తీర్పునిచ్చింది. ఎన్ఎఫ్ఆర్ఐ వాదనను వర్తింపజేయాల్సి వస్తే బ్రిటిష్ మూలాలున్న తొలినాళ్ల అధ్యక్షులు George Washington, John Adams, Thomas Jefferson, James Madison కూడా ఆ పదవికి అనర్హులే అని వారంటున్నారు. రిపబ్లికన్ల అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కు మద్దతు పలికిన ఎన్ఎఫ్ఆర్ఏ హ్యారిస్ పై ఉద్దేశపూర్వకంగా బురద జల్లుతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. హ్యారిస్ తల్లి భారత్ కు, తండ్రి జమైకాకు చెందిన వారన్నది తెలిసిందే. ఇక Dred Scott versus Sandford case ఏంటంటే అప్పట్లో అమెరికాలో పలు రాష్ట్రాల్లో బానిసత్వానికి చట్టబద్ధత ఉండేది. తనను స్వేచ్ఛాజీవిగా ప్రకటించాలంటూ డ్రెడ్ స్కాట్ అనే ఆఫ్రికన్ అమెరికన్ బానిస సుప్రీంకోర్టుకు ఎక్కాడు. అందుకు కోర్టు నిరాకరించింది. పైగా ఆఫ్రికన్ అమెరికన్లు దేశ పౌరులే కాదు కనుక వారికి సుప్రీంకోర్టుకెక్కే అర్హతే లేదు అని కోర్టు పేర్కొంది. అంతేగాక దేశ అత్యున్నత చట్టసభ అయిన కాంగ్రెస్ కు బానిసత్వాన్ని నిషేధించే అధికారం లేదంటూ తీర్పు వెలువరించింది. దాంతో అమెరికాలో బానిసత్వ రగడ తీవ్రతరమై అంతర్యుద్ధానికి దారితీసింది. ఆ తీర్పును పక్కన పెడుతూ అమెరికా రాజ్యాంగానికి 13, 14వ సవరణలు తీసుకొచ్చారు. బానిసత్వాన్ని రద్దు చేయడమే గాక జాతి భేదాలతో నిమిత్తం లేకుండా అమెరికాలో పుట్టిన వాళ్ళంతా దేశ పౌరులేనంటూ చట్టం చేశారు. కాబట్టి కమలా హ్యారిస్ పై వచ్చిన తాజా ఆరోపణలు న్యాయస్థానంలో నిలబడే అవకాశాలు చాలా చాలా తక్కువ.